Hi friends, welcome to Cine Family 2 TV serial beautiful couple Amardeep Chowdary and Tejaswini Gowda. వీరిద్దరూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ ఏ పండుగనైనా, ఏ వెకేషన్ అయినా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి పూజను జరుపుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా అమర్దీప్, తేజస్వినులకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ జరుపుకున్న వరలక్ష్మి వ్రతం పూజా ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.